జై హింద్ army boys, welcome to యువ సైనిక్ డిఫెన్స్ అకాడమీ షాద్ నగర్. నేను మీ కోచ్ గిరి, నేషనల్ అథ్లెట్. సో మనకి ఈరోజు వచ్చేసి warming up ten minutes free exercise and drills with zigzag run అనేది ఈరోజు థర్టీన్ మినిట్స్ అనేది ట్రైనింగ్ షెడ్యూల్ ఉంది. తర్వాత ఫ్రీ ఎక్సర్సైజ్ ఉంటుంది, కూల్ డౌన్ ఉంటుంది. ఓకే, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మనం రెండు టూ హ్యాండ్స్ ముంగల పెట్టి పరిగెడితే ఎట్లా ఎట్లా పరిగెడతాం? అర్థమైందా? టూ హ్యాండ్స్ ముందర పెట్టి పరిగెత్తాం, ఇట్లా కాదు పరిగెత్తేది. ఈ హ్యాండ్ ఇట్లా ఇక్కడ ఉండొద్దు, ఫ్రంట్లో ఉండొద్దు. ఈ హ్యాండ్ ఎక్కడ ఉండాలి? ఇక్కడ ఉండాలి. అర్థమైందా? ఇట్లా పరిగెత్తాలి. ఒకవేళ ఇది ఇక్కడ ఉంది అనుకోండి, ఇది లిఫ్ట్ అయితే ఎక్కడ వస్తుంది? మళ్ళీ మళ్ళీ ఇది ఇక్కడే వస్తుంది కదా. అంటే టూ హ్యాండ్స్ సేమ్ అవుతాయి కదా. ఎట్లా పరిగెడతావు? ఆ మూమెంట్ ఎట్లా వస్తుంది? రన్ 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 చేసే మూమెంట్ ఎలా వస్తుంది? రాదు. అర్థమైందా? మనము నడవ నడిచేటప్పుడైనా సరే ఓ హ్యాండ్ వెనకలికి, ఓ హ్యాండ్ ముంగులికి, ఆపోజిట్ లెగ్కి వెళ్ళిపోతుంది. ఆపోజిట్ కాలు, ఒక కాలు ఎడమ కాలు ముంగల పోతే రైట్ రైట్ హ్యాండ్ ముందుకు పోతుంది. మనం రన్ చేస్తే కూడా సేమ్ ఇదే విధంగా యాక్షన్ ఉండాలి. అర్థమైందా? ఏమంటున్నా? ఇట్లుందిగా సింపుల్గా ఇట్లా ఇట్లుందిగా, ఇట్లుండాలి. సెట్ గో అన్నట్టుగా హ్యాండ్ ఇక్కడ ఏడా కమ్మర్ కమ్మర్ ఉందా? ఈ కమ్మర్ కాడ ఓకే, ఇటు నుంచి గో స్పీడ్ ఇట్లుండాలి. ఇంత స్పీడ్ రన్ చేయాలి. మూమెంట్ ఎత్తుగా మూమెంట్ స్పీడ్ ఉండాలి అట్లా. అర్థమైందా? నెక్స్ట్ నువ్వు హెడ్ ఇట్లా ఊపుతున్నావు, ఇట్లా మూమెంట్ వస్తుంది. హెడ్ ఒకటి చూసుకో, ఓకేనా? నెక్స్ట్ చెప్తా, కిందికి చెప్తా. పై ఓన్లీ ఓన్లీ హ్యాండ్స్ అనేది కొంచెం సెట్ అయినాయి. ఈ హ్యాండ్స్ డిస్టెన్స్ అనేది ఎక్కువ వస్తుంది. ఆ డిస్టెన్స్ రాకుండా హ్యాండ్స్ని క్లోజ్ చేయి, క్లోజ్ చేసి పరిగెత్తి ఇట్లా హ్యాండ్ స్వింగ్ ఇట్లా ఉండాలి, ఇట్లా ఇంతే యాక్షన్ ఎంత ఉండాలి. అర్థమైందా? అట్లా వైండ్ పోవద్దు, వైడ్ కావద్దు. హ్యాండ్స్ దగ్గర షోల్డర్ దగ్గర, బ్యాక్ షోల్డర్ దగ్గర పెట్టి కొంచెం మరీ టైట్ పెట్టొద్దు, ఫ్రీ. అర్థమైందా? అట్లా ఇట్లా ఇట్లా అంతే. ఇది ఈ హ్యాండ్, ఈ హ్యాండ్కు ఈ భుజానికి షోల్డర్కి దూరం అవుతుంది కాబట్టి ఇట్లా ఇట్లా పెట్టి పరిగెడుతున్నావు. ఇట్లా గుంజు, ఇంకా గుంజు పరిగెత్తు, సెట్ అవుతుంది. హ్యాండ్స్కి హెడ్ అయితే తూగుతుంది. ఏంలే బాబు, నువ్వు పరిగెత్తేటప్పుడు ఆకాశం అటు ఇటు ఊగింది అనుకో, ఇటు ఇటు ఊగింది అనుకో, హెడ్ ఊగుతున్నట్టు. కాన్స్టెంట్గా ఊగకుండా అలాగే ఉందనుకోండి, కరెక్ట్ పరిగెడుతున్నాం అనుకోండి, లేవకుండా అటు ఇటు కదలకుండా నేల ఆకాశము కరెక్ట్ పరిగెడుతున్నాను. ఇది గుర్తుపెట్టుకోండి, సరేనా? Right, set.
హెడ్ డౌన్ చేయి నాని, హెడ్ డౌన్ చేయాలి. హెడ్ ఆపుతుంది. ఏ హెడ్ పైకి లేపుతున్నావు చూడు, హెడ్ పైకి లేపకు, హెడ్ కొంచెం కిందికి ఇగో ఇట్లా ఉంచు. నువ్వే హెడ్ కిందికి ఉంచు ఇట్లా, హెడ్ పైకి ఎత్తదు. అట్లా గట్టే ఇక స్ట్రాంగ్ ఇట్లా టైట్ పెట్టి పరిగెడుతున్నావు. హెడ్ ఫ్రీ వదిలే, ఫ్రీ వదిలే అంటే దానికి అర్థం ఫాస్ట్గా. Next change. Prashanth leg wind అవుతుంది, లెగ్ ఇట్లా రొటేట్ అవుతుంది, ఇట్లా ఇట్లా వేసేటప్పుడు ఇట్లా క్రాస్ వేస్తున్నావు, ఇట్లా ఇట్లా వేస్తున్నావు, ఇట్లా ఇట్లా వరకు ఎడుతున్నావు, ఇట్లా ఇట్లా వరకు ఎడుతున్నావు. ఈ నీ పెయిన్ అవుతుందిరా బాబు, నీకు పోతుంది. నీ ఎందుకు చెప్తున్నాను వినాలి. స్ట్రేట్గా లెగ్ ఫుట్ అనేది రన్ చేసేటప్పుడు స్ట్రేట్ స్ట్రేట్ రావాలి, ఫుట్ అనేది స్ట్రేట్ చక్కగా ఉండాలి. అర్థమైందా? సెట్. Very good. Hands ఏ బాబు మళ్ళీ హ్యాండ్స్ కొంచెం ఎంకకి. Jogging jogging. Ready. High action, small హైని పట్టుకో, లైన్ స్ట్రైట్గా ఉండు, కొంచెం ముందుకు రా, కొద్దిగా కొద్దిగా నువ్వు ముందుకు అంతే, కొంచెం స్మాల్ హైని. రైట్ చూడనా, హ్యాండ్ ఇగో ఈ హ్యాండ్ హైన్ యాక్షన్, స్మాల్ హైని ఎందుకు చేస్తామంటే ఈ running movements, leg movement plus hands movement, body movement run చేసేటప్పుడు కరెక్ట్గా స్ట్రక్చర్ సెట్ కావడానికి ఉండాలని, సెట్ కావాలని రన్నింగ్ మూమెంట్స్ అనేది రన్ చేసేటప్పుడు ఏ ఒక్క తప్పులు పోకుండా ఈ డ్రిల్స్ చేస్తాం. దీని విచారణ ఇంతే, అర్థమైందా? రైట్ చూడండి, ఫస్ట్ హ్యాండ్ యాక్షన్ ఇగో ఇట్లా విజిల్, ఇంకా ఒకటి ఎంకల్కి ముంగల్కి లెఫ్ట్ మీ పవర్ లెగ్ ఏదో చూసుకొని ముందుకు పెట్టాలి, ఎంకల్ ముందరికి ఉండాలి లెగ్. ఓకే, విజిల్ వేయగానే హ్యాండ్స్ ఇంకా ఇక్కడ నుంచి స్మాల్ అయిన ఇక్కడే ఇది చూడు, లెగ్ కరెక్ట్ ఫుట్ కరెక్ట్ ఉండాలి. ఓకేనా? హ్యాండ్స్ కరెక్ట్ స్వింగ్ ఉండాలి. నోస్ కమర్, నోస్ కమర్ చూడండి ఇగో. ఓకేనా? నా నా ఫుట్ అయితే ల్యాండింగ్ అయితే ఇట్లా పడతలే కదా బాబు, ఇట్లా పడుతున్నాయా? స్ట్రేట్ పడుతున్నాయి కదా, మీరు అట్లనే పడాలి. స్ట్రేట్.
Run. Coordination, shoulder to shoulder చూసుకోవాలి. ఇట్లా మనం యాక్టివిటీ చేస్తుంటే ముందరికి పోతున్నా వెనక పోతున్నా అనేది చెక్ చేసుకోవాలి. ఇట్లా సైడ్కి షోల్డర్ పైన ఇట్లా కొంచెం కళ్ళు తిప్పి చూడాలి. అర్థమైందా?
ఓకే.
సెట్. అట్లా స్పీడ్ చేయొద్దు. నేను ఇప్పుడే చెప్పిన, అరే నాని రన్ స్పీడ్, కమ్ బ్యాక్ బాబు. నువ్వే మలేష్, నువ్వు కింద పడిపోతావు. ఫోన్ ముందుకి బాడీ ఎక్కువ వంపుతున్నావు, ముందుకి వంగుతా ఉన్నావు. రన్ చేసేటప్పుడు వంగొద్దు, హెవీగా వంగిన కింద పడిపోతావు. దానికి అవసరమైనంత ముందుకు ఫా ఫ్లో కావాలి. ఈ శ్రీకాంత్, ఈ శివ ఎప్పుడు వస్తారా?
సార్.
ఈరోజు రారా? మా కొడుకులకి సాయంత్రం రాని వచ్చినా చెప్తాను. కడుపు నొప్పి లేచిందా? ఎందుకు? ఆ ఫిలప్స్ ఎక్క తీసినందుక?
అది దీనికి అనుకుంటా. హాస్పిటల్కి పోయి చూడాలి సార్. ఏం కండానికి
ఏది ఫిలప్స్ ఎక్కువ తీసినందుక ఏమి?
అడిగిన వర్కౌట్స్ ఎక్కువైనందుకు అంటే ఏం లేదు అన్నాడు. నిన్న ఈవినింగ్ కూడా లేట్ అయి తిన్నాడు సార్ ఫుడ్. త్రీకి ఏం తిన్నాడు, త్రీకి ఏం తిన్నాడు, త్రీ త్రీ థర్టీకి తిన్నాడు వచ్చి.
త్రీ త్రీ థర్టీ తిన్నాడు.
ఆ టైంలో తిని మళ్ళీ షాప్లో ఖాళీగా కూర్చున్నాడంట.
ఏదైనా వస్తుంది మనకి, కుట్టయినట్టుంది.
నేను కడుపు అటు నుంచి బాగా టైట్ అయిపోయింది సార్ ఇట్లా.
ఇలా ఫిలప్ ఎక్కువ చేసిండు ఫిలప్స్. ఫోన్ చేయపోయినా రమ్మని చెప్పు, బండి తీసుకొని రప్పున రమ్మని, సెట్ చేద్దాం, అది కుట్టుని సెట్ చేద్దాం. టైరు టైర్ మధ్య నుంచి ఇట్లా ఇట్లా జిగ్జాగ్ చేయండి, దబదబ చేయండి ఫాస్ట్గా. శ్రీకాంత్కి ఎగ్జామ్స్ ఉన్నా కూడా రేపటి నుంచి రావాలంతే. శ్రీకాంత్ ఈవినింగ్ మధ్యాహ్నం ఎగ్జామ్స్, ఏమి ఆఫ్టర్నూన్ ఎగ్జామ్స్ కదా అది. రెండున్నరకి ఎగ్జాము, అప్పుడు మార్నింగ్ సెక్షన్ సేమ్ అవుతుంది మనకి ఆయాసం. లాస్ట్ అండ్ ఫైనల్ వార్నింగ్ మనకి. నెక్స్ట్ డుమ్మ కొడితే మాత్రం పనిష్మెంటే. అక్కడ నుంచి ఇటు ఇటు నుంచి మళ్ళీ లాంగ్ వెళ్ళిపోండి, అట్లా వెళ్ళిపోండి, ఒకదాన్ని తిరగొద్దు, అటు వెళ్ళిపోవాలి చిన్నగా. టో పైన వేయాలి వరుణ్. వరుణ్ ఇట్లా తీసుకోపో, అట్లా తీసుకోపో మళ్ళీ. Very good.
Very good. స్పీడ్గా స్పీడ్గా స్పీడ్గా. ఇక్కడ ఇక్కడ ఏం కాదు, ఎగ్గు లేయి లేయి పరిగెత్తు, ఏం కాదు. దెబ్బ తాకిందా? అది గ్రాస్ కదా నాన్న, స్మూత్ గ్రాస్ జారుతుంది. Turn turn fast fast. Varun లేయి, Varun no come come fast. ఇట్రా ఇట్రా. Finishing finishing speed. Very good. Fast చేయండి. అసెంబుల్ అసెంబుల్ చేయండి. ఇక్కడ ఇట్రండి వరుణ్, ఇట్రా ఫాస్ట్గా. Ready. Thirteen minutes, only thirteen minutes twenty seconds చేసిర్రు అంతే. బెటర్ నెక్స్ట్ బెటర్ పెంచాలి. ఓకే షర్ట్ పల్స్ అంటే ఇది ఇది పట్టుకోండి గొంతు దగ్గర. ఈ గదవ ఉందా, గదవ కింద సరం ఇలా ఇట్లా టక్ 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 కొట్టుకుంటుంది. అది కౌంట్ చేయండి సరేనా? నేను విజిల్ వేస్తా, నెక్స్ట్ విజిల్కి ఆపండి, నాకు చెప్పాలి ఎన్ని కౌంట్స్ వచ్చినాయో. షర్ట్ గింతి కరో జల్దీ. ఎంత వచ్చింది బిడ్డ?
Twenty one sir.
నీది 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 Thirty four వస్తుందా?
Thirty sir. Thirty one. Thirty four. Twenty two sir.
నీది ఎంత?
Twenty two. Twenty one.
Twenty one.
Thirty four.
Thirty four. Thirty
Thirty one. Thirty.
Thirty బాగానే ఉంది. ఏమయ్యా శివ, ఏమైంది?
జై
జైన్ స్టమక్ పెయిన్
తగ్గింది సార్.
ఇప్పుడు తగ్గిందా? ఆ ఫిలప్స్ ఎక్కువ చేసినావు నైటు.
దానికోసం సార్, ఫుడ్ గురించి మార్నింగ్ వచ్చినట్టు అయింది. దానికోసం.
అది మనకు అలవాటు చేస్తాం.
ఓ ఫ్రీ చేసుకో, స్ట్రెచింగ్ చేసుకో, అట్లా అలా స్ట్రెచింగ్ చేసుకో లైట్గా సరే కానీ చదవండి. ఓకేనా? ఫ్రీ వాక్ చేసేటప్పుడు టవాల్ తీసుకొచ్చే ఉన్నావా? టవాల్ తీసుకున్నావా? టవాల్ టవాల్ ఉందా? టవాల్ ఏడుంది? ఉందా? ఈడే ఉందా?
ఇక్కడ లేదు.
మ్యాట్ వేసుకో.
మైండా?
మ్యాట్ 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 ఏడుంది?